ఏ ఆగురా దొంగ దొంగ ఆగురా, నా బిడ్డ సైకిల్ ఇడుగురా, సైకిల్ నాడురా.
ఏ ఏ నేను కాదమ్మా, నీ సైకిల్. ఏ ఇది మా సైకిల్ ఇది. ఏ ఏ ఇది నా సైకిల్ ఇది.
నీ సైకిలా? నీ సైకిల్ ఏడుందిరా? ఇడు ఇడు సైకిల్ సైకిల్ సైకిల్.
ఏ ఇది నా సైకిల్ అమ్మా ఇది. అయ్యో అయ్యో కొట్టకురు.
ఆయ్ నేను గ్రానీ పెట్టుకుంటా. గ్రానీ
గ్రానీల మనువెట్ట ఊకేం గ్రానీ చూస్తావే? పొద్దున్న నుంచి ఫోనేనా? ఆ సైకిల్ తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పియక ముందేమో ఏడ్చినావు మమ్మీ సైకిల్ కావాలని. ఇప్పుడు ఒక్క రోజు దొక్కవు సైకిల్. ఆ పొద్దున్న నుంచి ఆ ఫోను ఫోను ఫోను, ఆ ఫోన్ అలవడతావు ఇంకోసారి నువ్వు ఫోన్ చూస్తే. లే సైకిల్ దొక్కో. ఏందే గుడ్లు మిక్కరిచ్చి చూస్తున్నావు నన్ను అట్లా?
నేనే నేను చూస్తలేనే గుడ్లు మీద వచ్చి.
ఫస్ట్ ఫోన్ ఇక్కడ ఇయ్యే నువ్వు. ఏ ఫోన్ ఇక్కడి లేచి పోయి సైకిల్ దొక్కుపో. సైకిల్ ఎందుకు తెచ్చినా నేను? సైకిల్ నేర్చుకోలే కదా, కళ్ళుంటాయా ఫోన్ చూసి చూసి? ఏ లేచి సైకిల్ దొక్కుపో.
అబ్బా మా మమ్మీ కోసం ఫోన్ గుట్ట. అబ్బా ఏదో ఇరిగినట్టుంది చూద్దాం. అంత మంచిగా ఉంది, ఏడా ఇరగలేదు, నాకు కనిపిస్తలేదు.
ఏ తొక్కింది చాలు, అన్నం తిందురా.
వస్తున్నా మమ్మీ. మమ్మీ నా సైకిల్ కు ఏమో అయ్యింది.
ఏమైంది నీ సైకిల్ కి? మంచిగా ఉంది కదనే.
మమ్మీ సైకిల్ వంకర తిరుగుతుంది.
ఆ సైకిల్ వంకర తిరుగుడేందే?
సైకిల్ కాదే టైర్.
టైరా? సరే సైకిల్ షాప్ అయినా చూపిద్దాం. నువ్వు తిను ఫాస్ట్ ఫాస్ట్ గా తిను.
అబ్బా ఈ గల్లీలోనే ఏమైనా దొరుకుతుందేమో చూడాలి. అగో అన్ని బండ్లు. ఆ అగో దొరికింది సైకిల్ దొరికింది. ఆ మంచిగా సైకిల్ అమ్మేసుకున్నాం అనుకో మస్తు పైసలు వస్తాయి. చాలు ఈ రోజుకి మస్తు ఎంజాయ్ చేయొచ్చు ఇక. ఆ ఎట్లా తీసుకోవాలి అమ్మ వాళ్ళని చూస్తారేమో ఇప్పుడు. ఆ ఆ నా దగ్గర ఒక ఐడియా ఉంది. ముందు ఒక పని చేద్దాం. ఆ మెల్లగా వెళ్దాము. ఫస్ట్ ఆ, ఎవ్వరు వస్తలే గల్లీలా. ఫస్ట్ అమ్మో ఓపెనే ఉంది. ఆ, పెట్టేసిన, పెట్టేసిన, పెట్టేసిన. ఆ, మెల్లగా సౌండ్ లేకుండా వెళ్ళిపోవాలి. ఇటే వెళ్ళిపోదామా అటు వెళ్ళిపో, వద్దులే ఇటే వెళ్ళిపోదాం. జల్దీ వెళ్ళిపోవాలి. అమ్మా వెళ్ళిపోవాలి.
చాలా అన్నం అయితే చేతి కడుక్కో.
చాలు అమ్మ.
అవునే, సైకిల్ తీసుకుపోయినావు, ఇంతకు తీసుకొచ్చినావా లేదా?
అయ్యో మర్చిపోయానే.
ఆ మర్చిపోయినాను ఇప్పుడు చెప్తున్నావేందే? అసలే దొంగలు తిరుగుతురు ఈ గల్లీలో మొన్న నుంచి. తీసుకురా పోయి సైకిల్.
అయ్యో సైకిల్ గిన్నె పెట్టినా కదా. ఆ ఇంతసేపు నేను సైకిల్ తో గిన్నె ఆడుకున్నా కదా. మా మమ్మీ చెప్పినట్టు దొంగడు ఎత్తుకోయినట్టుండు. మమ్మీ రావే, మన సైకిల్ ఎత్తుకోవేర్రు. నాకు తెలుసు దొంగ తీసుకుపోయాడని.
ఏమైంది అంతగానో మొర్రుతున్నావు?
అది కాదే, సైకిల్ కనిపిస్తలేదు.
ఆ ఇంతకు నువ్వు సైకిల్ ఏడ పెట్టినావే? ఈడ పెట్టినావా ఏడన్నా పెట్టినావా? పెట్టి మర్చిపోయినట్టున్నావు నువ్వు. సైకిల్ ఎట్లా పోతదే?
అది కాదే, సైకిల్ తో గిన్నె ఆడుకున్నా.
గీనే ఆడుకుంటే సైకిల్ ఏడిపోయిందే?
అయ్యో పిచ్చి మమ్మీ, నీకు ఇంకా అర్థం కాలేదా? సైకిల్ దొంగ ఎత్తుకోవయ్యిర్రే.
హా, దొంగలు ఎత్తుకోవేరా సైకిల్? ఎవడు ఎత్తుకోవండి సైకిల్? పోయి పోయి మన సైకిలే దొరుకుతుందా దొంగనికి? నడు అటు చూసొద్దాం నడు. నువ్వు ఏడ పెడతావేమో, నీకైతే అస్సలు సోయి ఉండదు. ఏడ పెట్టినావే నువ్వు ఇంతకు సైకిల్? ఆ ఇంకేడున్నాడు ఇంకేడున్నాడే దొంగడు, సైకిల్ ఎత్తుకునే పోయిండు. తింటప్పుడు పిలిస్తే సైకిల్ తీసుకురావాలని నీకు ఆ మాత్రం తెలియదా? ఇంకోసారి సైకిల్ అడుగు మళ్ళీ ఇప్పి. ఇప్పుడు సైకిల్ లేకనే ఉండు బిడ్డను. నడు.
అబ్బా ఈడ మంచిగా అమ్ముకోవచ్చు. ఈడ ఈడ జనాలు ఎక్కువ తిరుగుతారు కదా, ఈడ పెట్టి కొద్దిసేపు ఆగుతా, ఎవ్వరైనా కొనుక్కుంటారు. ఆ అబ్బా ఎవ్వరు వస్తలేరేంది, ఆగుదాం కొద్దిసేపు. ఆ. అరే అరే బచ్చే ఇగో ఇది రావు, ఇగో సైకిల్ లే రే, పాంచ్ సౌ పాంచ్ సౌ हाँ లేకే జాओ. అరే అరే ఆ. అరే పోరగాడు వస్తూనే లేడు. ఆ, ఇక్కడ వద్దు కానీ ఇంకో గల్లీకి పోదాం. ఈడ ఎవ్వరు ఉంటలేరు కానీ ఇంకో గల్లీలో అయితే ఇంకో గల్లీలో చూద్దాం ఇక. ఆ.
అమ్మ దొంగ దొంగ నా సైకిల్ ఎత్తుకోవద్దు, నేను మమ్మీకి చెప్తా. మమ్మీ మమ్మీ డబ్బున రావే, దొంగ సైకిల్ ఎత్తుకోపోతుండు.
ఏడనే ఏడా ఏడొచ్చు నా దొంగడు కనిపించిండా నీకు?
ఆ గల్లీలా.
ఆ గల్లీలో ఉండా నాడు చూద్దాం నాడు.
నడు మామ చూద్దాం.
నాడు.
ఆ వేరే గల్లీలో అమ్ముకుంటా మంచిగా.
ఆగి బాబు మెల్లగా.
ఆ అయ్యో దొంగ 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 దొంగ.
ఏ దొంగ దొంగ ఆగురా ఆగురా, నా బిడ్డ సైకిల్ ఎత్తుకోతున్నా ఆగురా ఆగురా, ఏ ఆగురా దొంగ దొంగ ఆగురా, నా బిడ్డ సైకిల్ ఇడుగురా సైకిల్ నాడు నాడు.
ఏ ఏ నేను కాదమ్మా నీ సైకిల్. ఏ ఇది మా సైకిల్ ఇది. ఏ ఏ ఇది నా సైకిల్ ఇది.
నీ సైకిల్ నీ సైకిల్ ఏడేడుందిరా ఏడు ఏడు సైకిల్ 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 మళ్ళీ ఏ నా బిడ్డ సైకిల్ ఏడికి తెచ్చుకున్నా?
ఏ ఇది నా సైకిల్ అమ్మా ఇది. అయ్యో అయ్యో కొట్టకురి కొట్టకురు కొట్టకురు అమ్మ కొట్టకు. ఒక్క నిమిషం నేను చెప్తావు, నేను ముందు నేను చెప్తావు.
నా గల్లీకి ఎందుకు వచ్చినాను? నీ సైకిల్ ఏడికి తెచ్చినావు?
అరే నేను చెప్తావు, అసలు నేను కాదు దొంగని, వేరే నాకు అమ్మిండు.
ఆ ఎవరు దొంగ? వేరే ఎట్లా అమ్ముతాను?
ఆ
నువ్వే వచ్చినావు మా గల్లీలకు.
అసలు నేను అమ్మలేను, అసలు నేను కాదు ఇది, వేరే వేరే దొంగ.
మళ్ళీ వస్తావా మా గల్లీలకు? మళ్ళీ వస్తావా?
నేను ఆవు అసలు ఆవు ఆవు.
ఆ సైకిల్ నాది ఏ నాది.
ఏ,
ఏ ఆగురా దొంగ ఆగురా, నువ్వు మళ్ళీ అయితారా ఈ గల్లీకైతారా నువ్వు మళ్ళీ.
అమ్మో కొడుతుర్రు అమ్మో, కొట్టి చంపేసేటట్టు నేను పారిపోతే ఇక. అమ్మో అమ్మ ఇక్కడ నుంచి పారిపోవాలి.
ఆ, మమ్మీ నా సైకిల్ నాకు దొరికిందే మమ్మీ.
ఆ నడువే ఇక దొరికింది, కొట్టి ఆ దొంగనే తెలగొట్టేసాం నడు. ఆ మళ్ళా రాడు ఇక గల్లీలకు నడు ఇక
ఆ, సరే మమ్మీ.
దొక్కు.
సో ఫ్రెండ్స్ మా వీడియో నచ్చిందా మీకు? సో ఫ్రెండ్స్ నచ్చితే అయితే మాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఇస్తాము. సో మనిషి ఇంకా నువ్వేమని చెప్తావా?
సో ఫ్రెండ్స్ మా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే ఇంకా మాకు కావాలి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం friends. Okay, bye bye.
Bye friends.